Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మరోసారి ఆస్కార్ లిస్ట్లో మెరిసింది మన సినిమా ట్రిపుల్ ఆర్. ఇండియా సినిమాకు తొలి ఆస్కార్ అందించిన ఘనత triple are they. Best original song కేటగిరీలో ట్రిపుల్ ఆర్ కు అవార్డు దక్కింది. అకాడమీ అవార్డ్స్ వందేళ్లు వేడుక సందర్భంగా మరోసారి ట్రిపుల్ ఆర్ ను గుర్తు చేసుకుంది జ్యూరీ. ఇప్పుడు ఎందుకు అనుకుంటున్నారా? Let's have a look on this.
Indian audience ఎన్నో ఏళ్ల కలని నెరవేర్చిన సినిమా ట్రిపుల్ ఆర్. ఆస్కార్ బరిలో మన సినిమా కూడా అవార్డు అందుకుంటే చూడాలని ఎదురుచూసిన ఫ్యాన్స్ ఆకలి తీర్చింది triple R. Best original song category triple R సినిమాలోని నాటు నాటు పాట అవార్డు దక్కించుకుంది. ట్రిపుల్ ఆర్ కి ఆస్కార్ వచ్చిన తర్వాత అకాడమీ జ్యూరీలో ఇండియన్ సినిమాల ప్రస్తావన తరచూ కనిపిస్తోంది. అకాడమీస్ బ్రాంచ్ ఆఫ్ యాక్టర్స్ లిస్ట్లో ట్రిపుల్ ఆర్ హీరోలిద్దరికీ స్థానం దక్కింది. ఇప్పుడు మరోసారి ట్రిపుల్ ఆర్ ని గుర్తు చేసుకుంది Oscar jury. Academy jury start అయి వందేళ్లు పూర్తయిన సందర్భంగా అవార్డ్స్ లిస్ట్లో కొన్ని కొత్త కేటగిరీస్ ని చేర్చారు. ఈ లిస్ట్లో యాక్షన్ డిజైన్ కేటగిరీని ట్రిపుల్ ఆర్ లోని యాక్షన్ స్టిల్ తో అనౌన్స్ చేయడంతో ఇండియన్ ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరోసారి అంతర్జాతీయ వేదిక మీద ట్రిపుల్ ఆర్ ప్రస్తావన రావడంతో తెలుగు ఆడియన్స్ ఆస్కార్ వైబ్లోకి వెళ్లిపోయారు.